ఒడిగడతానన్నాడే అమ్మా. కలలోని ఏనాడు పొలాలు ఒడిగట్టిండో బిడ్డ నేను నువ్వు భయపడవు, ఏనాడు మాత్రం ఇద్దరు కొడుకుల కంటే ఒక బిడ్డలు కంటే అన్నాడే అమ్మా. అయ్య చేటాన చెంప దెబ్బ, ఆ దెబ్బ కూడా కొట్టినాడా, ఆ మటన మటవాయి ఎండి కొండాల కొట్టేనా, ఎండి కొండాల దేవుడు పుట్టేనా.
దేవుడు
హరే రే ఎండి కొండల ఏనాడు దేవుడు పుట్టిండో పండుకున్న ఆ బిడ్డ దేవలక్ష్మి దిగులుపాటి బిడ్డరా దిక్కున్నారైతే, అయ్యో దిగులుపాటి బిడ్డరా దిక్కున్నారైతే. అరరర నాగల బాని ఏనాడు భగవంతుడు వచ్చిండు పొలాలు ఒడిగట్టిండాని అవో ధనాధన ధన ధన కిటికి ఉంటే కిటికి పేరు ఏడవచ్చిందే అమ్మా. దాసి అవ భగవంతుడు వచ్చి ఏనాడు మాత్రమనగా ముగ్గురు పిల్లల వరాన ఏనాడు ఒడిగట్టిండు.
అమ్మా
తలుపు తీసి బుక్కెడు అన్నం పెడితే అంతే చాలు బిడ్డ, కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు నాకు.
అమ్మా దేవలక్ష్మి, నువ్వు వరాన ముగ్గురు పిల్లగాళ్ళ గంటలు అన్నావు.
ఆ
భర్త దగ్గరికి దేవుడు గారు వాడి సంతానం ఇచ్చిన అన్నావు.
ఆ
కానీ తాళవేదుడు రాజువంతు, తాళవేదుడు రాజువంతు.
ఆ ఆ
ఈ ముచ్చట పోయి మేము మీ భర్త చెప్పి వస్తాం, తాళ హృదయాన్ని తీస్తామా అని గానాడు దాజలు బయలు వెళ్ళినారు. రామ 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 దాజోళ్ళు వస్తాడు చూడు, ఆంచెలు మాత్రం.
కోట ఇక్కడ మేరమంగ వాళ్ళ కటువు రాని వస్తారా? అయ్యో మీరు దేవలక్ష్మి కింద జీతం ఉన్నారు కదా దాసలు, మీరు ఇప్పుడు ఎటు పోతారే
దాసేవాళ్ళు
మేము ఎడిపోతున్నామంటే దేవలక్ష్మి వరణ ముగ్గురి పిల్లగాళ్ళ అంటారు కానీ దశపతి రాజు రూములు వేసినందుకు ఓ దేవలక్ష్మి సాష్టంగా దేవుడు కళ్ళల్లో కనబడి దేవలక్ష్మికి సంతానం ఇచ్చిందట.
అబ్బో
కానుపులో ముగ్గురి పిల్లగాళ్ళ అంటదట. ఓ దేవలక్ష్మి అన్నది, బిడ్డ నాకు నిలదప్పింది, ఇక నా భర్త చెప్పుకుంటే తాళాలు తీయింది, నాకు ఇంత అన్నం పెట్టు అన్నది. ఈ ముచ్చట రాజు చెప్తాను పోతాను అని నిలదప్పింది. కానుపులో ముగ్గురు పిల్లగాళ్ళ అంటది.
అంటే సరే చూసావా, ఇవి మనం ప్రేమించిన వాడిని అది పెళ్లి చేసుకుంది, దానికంటే తక్కువ చేస్తాం.
చూసిన మనకు దక్కలేడు, దాని దక్ దక్కనే దక్కలే
దాని గర్భం కొడుకులు వచ్చే బిడ్డ చంపడం కావాలి.
అంతే చంపుడే.
మన ఆ టైపేనా మనం ఆమెకి దాచరికం ఉన్నట్టు ఉండాలి.
అవు
ఆమె ఇట్లా చెప్తారా ఉన్నావే ఈ ముచ్చట ఇవి గర్భధారణ ముచ్చట రాజుకి ఎప్పుడో తెలిసి, దేశపతి రాజు
అయ్యో ఎప్పుడో తెలిసిందా?
ఇప్పుడు
తెలిసింది. తెలిసినాక మమ్మల్ని ఖచ్చితంగా పిలిపించుకొని
మిమ్ముల మేము ఇద్దరిని దశపతి రాజు
మమ్మల్ని ఇద్దరిని పిలిపించుకున్నాడు.
సుభద్రాజు
దేశపతి రాజు పిలిపించుకొని మీరు దేవలక్ష్మి కింద జీతం ఉండాలో ఆయన అన్నాడు.
ఎందుకు
దాచి దాచిరుకు ఉంటానట.
మీరా ఏవక మీరు జీతం మేడువా?
మీరు రిటైర్డ్ ఇంటికే మీరు పోడు,
మీకు ఎర్రగిదా
ఎందుకు ఆమె ఏం తప్పు చేసినాం?
ఎందుకంటే మీరు ముసలి అయ్యారు. ఇప్పుడు ముసలి మీరు ఇప్పుడు దేవలక్ష్మి అంటే వట్టి మనిషి రెండు వేల గర్భవతి
అంతే డెక్కిలు డెక్కిలు అయ్యారు ఇక మేము.
రెండు జీవుల గర్భవతి
గర్భవతి కాబట్టి ఆమె లాటలు మీరు లాడతారా?
ఎవరు మంచంలోకి వెళ్ళా ఆమె మేము లావట్టుడా?
దేవలక్ష్మి మధ్యలోకి లాటలు నువ్వు లాడతారా? మీరు లాటాలి
ఏ మారే మమ్మల్ని ఇంకోటి వచ్చి లావట్టాలి, మేము లాటేటట్టున్నా.
అంతే
కాబట్టి
ఇక మేము ఇద్దరం అయితే లాబట్టి కూర్చొని పెడతాం. ఇక
ఏం ఒక లావట్టు లాడతారా మీరు ఇద్దరు?
ఎట్లా మేము బలాన్ని ఎందుకు అంటే
బలం మీద ఉన్నాం మేము.
వాళ్ళకు కూడా తెలుస్తుంది మీరు బలం మీద ఉన్నారా.
మీరు మమ్మల్ని కాపాడింది, బయలుటలో కాపాడింది, మమ్మల్ని కాపాడింది బీజ అంటే ఆయన ఇట్లా పడ్డది ఆయన. కాబట్టి ఆ కోరిక ప్రకారంగా జీతం ఉండాలని అన్నాడు.
ఏ దేవలక్ష్మి గుణం మీకెరక, మీకున్న దేవలక్ష్మి ఎరక మిమ్మల్ని ఉండాలన్నా మీరైతే మీరు ఉండిపోరాదు.
లక్ష్యం కాబట్టి ఉండు అన్నాడు. పోదాం తర్వాత కచ్చిమిడికి వెళ్ళిపోదామా అని రామ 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 వాళ్ళు కచ్చిరు రామ రామ వాళ్ళు వరకు వస్తారమ రామ రామ కత్తిరి బేటికి రానే వచ్చి రామ రామ.
సరే. రామ
అయ్యా దేశపతి రాజా, ఓ ఏవో దేశపతి రాజా,
రాజు ల్యాప్టాప్ ఇస్తాను కదా రాజు ఇప్పుడే.
ఓ
మేము మేనమంగమ్మ కోట కదా మనం చూస్తలేవా?
ఏ కోట్ల కట్టమ్మా మీరమ్మంగా ఏం తెచ్చారు
ఓ ఎందుకంటే అంటే నీ భార్య దేవలక్ష్మి మమ్మల్ని ఆ ఇంటికి పిలిపించుకున్నది.
మిమ్ములా? ఎందుకో
ఇంటికి పిలుచుకుని నాకు కింద జీతం ఉండాలన్నా అంటే మేము ఉంటా కింద నీ భార్య కింద అంటే వాళ్ళు బందాట వాళ్ళు అత్త అంటున్నారు.
దాని కిందనా మీరు ఎందుకుంటారు? మరి ఆ దాచల్లో అది ఎందుకో?
మా గుణం దేవలక్ష్మి కనుక, దేవలక్ష్మి గుణం మాకెరక. కాబట్టి ఇప్పుడు వట్టి మనిషి రెండు జిల్లా గర్భవతి నీ భార్య దేవలక్ష్మి కాబట్టి మేము ఆటాలంటే మేము ఆడతాం, వాళ్ళు ఆడతాము పాత క్లాసు
వాళ్ళు డెక్కిలు డెక్కిలు
లాట్
వాళ్ళు టెక్కి టెక్కి అయిపోయాయి.
అయ్యారు.
కాబట్టి మమ్మల్ని నా గుణం వాళ్ళకెరక, వాళ్ళ గుణం మాకెరక.
గిన్ని బౌరుపులే చేయాల కన్నా అత్తయ్య దాచలతో ఏమో రాజే మమ్మల్ని ఉండవాలన్నారు దాచలతో చెప్తారు.
ఇంకో
ఈయన దగ్గరికి వచ్చేమో నీ భార్య మమ్మల్ని జీతం ఉంచుకున్నాను ఈయనతో చెప్తారు.
ఆ మాట చెప్పింది.
ఈ దీనికి వచ్చిన బౌరుపులేశాలు ఎవరికి రావు నీ భాష.
అవునయ్యా, ఇప్పుడు ఆ తలుపులు తీసి నిలుపుకోనట
గుణవంతరాళ్ళం మేము.
సరిగ్గా తలుపులు తీపోరు, మీరైతే మీరే జీతం ఉండిపోరు అంతే.
అంతే కదా. ఇక రమణ రమణ రమరామో
రామ
వెనకాకు మరి రాదు ఇంటికల్లా రాని వచ్చిన దేవలక్ష్మి తలుపు తాళాలు ఎప్పుడు తీసినారో
ఏ మేరమంగమ్మ కోట్ల వెంకటమ్మ నువ్వెందుకు వచ్చినవే?
అది ఎందుకంటే అంటే దేశపతి రాజు మమ్మల్ని కచ్చికడ పిలిపించుకున్నాడు.
ఆ ఏమని?
రాజే
పిలిపించుకొని మీరు దేవలక్ష్మి కింద జీతం ఉండాలని ఆయన అన్నాడు. ఆయన
అగో మళ్ళీ ఇటు ఉల్టా ఇయ్యో ఈ బోకర్ మాటలు ఎవరికి రావు.
బోకరు.
మీ గుణవంతరాళ్ళం మనం.
అట్లా పిలిపించుకొని జీతం ఉండాలని అన్నాడు. ఎందుకేమి అంటే మీ గుణం దేవలక్ష్మి కనుక, దేవలక్ష్మి గుణం మీ కనుక ఎప్పుడు అటువంటి రెండు జిల్లా గర్భవతి కాబట్టి మచ్చ మీద కాలు మచ్చ కింద పెట్టారు అన్నాడు.
అన్నాడా నా భర్త? అట్లనా?
కాబట్టి అట్లా అరుచుకోవాలంటే మీరైతే అరుచుకుంటారు అరుచుకుంటారు ఎవరైతే అరుచుకోరు అని మమ్మల్ని జీతం ఉన్నాను.
ఆ ఆ వాళ్ళ మాటలిన్నదో నిజమే నా భర్త ఎప్ప తనకున్నది ఏనాడు మాత్రం భర్త మాట జవనారాయణ బిడ్డ ఏనాడు దేవలక్ష్మి.
దేవలక్ష్మి
మరి ఇప్పటికప్పటి కన్నరమ్మ ఏనాడు మాత్రం గడియలు కడతా ఆ తల్లి దేవలక్ష్మికైనా అన్నంలో నా పిండమాయ నా పిండ రూపమాయే తల్లి పిండ రూపమాయే.
ఏ
ఒకరింతరాయే తల్లి ఒకరింతరాయే. అమ్మ మేలు మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ ఓయమ్మ మేలాయనమ్మ మేలుగల్లమాయములవాడ పాలాయనమ్మ పూల బంతాయనమ్మ. రెండేసి గడిలోన రోతపూతులు, మూడేసి గడిలోన ముద్ద పిండం, నలుగేసి గడిలోన కుడికున్న పిండం ఎడవ బొర్రబట్టి, ఎడవకున్న పిండం ఏనాడు కుడికి బొర్రబట్టనే అమ్మా. అంట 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 దేవలక్ష్మి ఏనాడు తొమ్మిది గడల దగ్గరకు వచ్చినాయో, అయ్యో అమ్మమ్మ నేను తాళలేను అమ్మా, ఓయమ్మ నేను తాళలేను అమ్మమ్మ నేను తాళలేను. అయ్యో రాముల నేనేమో చేయు, అయ్యో దేవుడా నేనెంతో రాముల నేనేమో చేతు ఓదో రాముల నేనేమో. తల్లిదండ్రులు తండ్రి ఏనాడు మాత్రం మీరమంగమ్మ కోట్ల వెంకటమ్మ అన్నది కాదా.
మాకు వస్తుంది, మేము నేర్చుకున్న మంచి దాంట్లో చెప్తాం, మేము చెప్తాం.
మంత్రసానితనం ఏనాడు మాత్రం ఎవరద్దు మేమే మాకు తెలుసు, ఏనాడు మేము చేస్తామంటే అవో తులసూరు కానుపు కాబట్టి తల్లి అవో కనంగా ఏనాడు కళ్ళతో చూడద్దానే కళ్ళకు ఏనాడు గంతలు కట్టింలో అమ్మా.
పొరగలను చంపాలి మేము.
అందుకే అన్నారవ్వ ఏనాడు మాత్రం ఆ బిడ్డ అవో తులసూరు కానుపు కాబట్టి నిజంగానే కళ్ళతో చూడద్దు కావచ్చు అనుకున్నది ఆ బిడ్డ దేవలక్ష్మైనా. గడిల కొద్ది గడల గడవంగ హరణమాదేవ, అయ్యో హరణమాదేవో ఎలకు మహారాజా, ఎలకు మహారాజా రాజకుమారాజా, అయ్యో బాలలు పుట్టేటి గడియలో బాల, అయ్యా పూయన మామిళ్ళురా పూజలు పట్టేనా, అయ్యో కాయన మామిళ్ళురా కాదలు పట్టేనా, అయ్యా ఏన పుట్టాలే ఎనంగ పెరగాలే, అయ్యో బాలలు పుట్టేటి గడియలో బాల, చల్ చల్ ఎడమ కాలు తల్లి ఎనుగుదనేనా, అయ్యా కుడి కాలు తల్లి నా మీదనేనా, ఇద్దరు కొడుకులు జన్మనెత్తేనా మాయమ్మ, అయ్యా కొడుకుల తోడనైతేరా, అయ్యా చక్కని బిడ్డ జన్మనెత్తేనా, ముగ్గురు పిల్లల జన్మనెత్తేనా మాయమ్మ, అయ్యో కన తల్లి మోర్చాలు ఎందేనా.
వారు ఎవరెవరు చూస్తారా మీర మంగమ్మ కోటెగడమ్మ కళ్ళ చూసిరి అన్నట్టు ముగ్గురు పిల్లలు కన్నది.
అన్నట్టే కన్నది కానీ పందిలే
దేవలక్ష్మి తెలివి రాకముందే మన పొరల పిల్లలు కావాలి.
సంపాలే.
ఇక రమణ రమణ రమ రామ ఇక తడిబట్టాలు ఎత్తినారు.
రామ రామ
ఇక తడిబట్టాలు చూడు, ఇక ముగ్గురు పిల్లలను ఇక పిల్లలను వేసినారు. ఇక రమణ రమణ రమ రామ ఇక ముళ్ళ కూడా కట్టబట్టరే, ఇక ముళ్ళ కూడా కట్టినారు.
చెల్లె అక్క
అన్నట్టు ముగ్గురు పిల్లలు కన్నదే.
ముగ్గురిని అనగానే పంది అన్నట్టే కుక్క
ఈ పోరగాళ్ళు ఉంటే రాజ్యం దాందే, దేశం దాందే, బంగ్లాలు బాగుంటారు, అన్ని దానియనే.
అన్ని దాని అవుతాయి.
ఇక భర్త దానుడైతే మొన్న ప్రేమించ పడితే ఏం దక్కుతే?
మొగడు కూడా దాని దగ్గది
కాబట్టి పోరాళ్ళు చంపినాం అనుకో, పోరాళ్ళు చంపుదాం, దాన్ని తప్పిద్దాం.
సంపాలే. అవు ఎక్కడైనా వారేసి రాపో పొరగాలను
పోరాళ్ళు ఎక్కడ చంపినాక ఈ రాజ్యం మనకి, ఆ రాజ్యం మనకి, ఆ బంగుళా మనకి, ఈ బంగుళా మనకి, ఈ దేశం మనకి, ఆ దేశం మనకి, ఆ ఆస్తి మనకి, ఈ ఆస్తి మనకి, ఆ ఇల్లు మనకి, ఈ ఇల్లు మనకి, అంతా మనకి, అంతా నాకే.
ఆ, అంతా మనకే.
బాబా కొట్టుకోకు సొట్టుపోతుంది పేరంకే చేస్తావా?
ఉండకూడదు బిందె అరసకు నీ తాడు
చెల్లి వారేసి రాపో, వారేసి రాపో.
ఇక్కడ వారేసేస్తా అనుకున్న మూల్యములు ఎత్తుకొందడు అమ్మా. దైవమా రామ రామ రాముడు రామ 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 ముళ్ళు కూడా పట్టుకున్నదా రామ రామ వాడని మేడాలలో తున్నదా రామ రామ కుమార మేడాలలో తున్నదా రామ రామ ఊరు బయటికి రాలే వచ్చినా రామ రామ. ఆచార పాపడి పొదల కళ్ళు చూసింది. ఆ పాపడి పొదల ముల్లి ముల్లి వారేసింది. వారేసి వెనుక మరి దెబ్బ దెబ్బ దేవలక్ష్మి దగ్గరికి వచ్చింది.
దిగులు పాడిగా బిడ్డ దిగ్గునాలేసిన దేవలక్ష్మి. అగో పుట్టిన నా కొడుకులు పుట్టిన నా బిడ్డలు ఏనాడు మాత్రం మీరమంగమ్మ కోట్ల ఇంకటమ్మ దగ్గర ఉండొచ్చు అనుకున్నది. ఏరి నా పిల్లలేరి ఏ చోట ఉన్నారేమో, ఏరి నా పిల్లలేరి. అయ్యో పుట్టినట్టి కొడుకులాను బాబాకు ఇవ్వలేరా, పుట్టినట్టి కొడుకులాను అయ్యో బాబాకు ఇవ్వలేరా మీరు.
పుట్టిన కొడుకుల
రామ హరి హరి రామ రామ హరి హరి
ఏమంట చెప్పుదు అవ్వా నీ గర్భ కొడుకు పుట్టిన సంబరపడతానా వంగ నవంగ నవంగ నీ గర్భన కొడుకు పుట్టలేదు వంగ.
చంపారు మళ్ళీ సంసారం అని
కొడుకులు పుట్టకున్నా బిడ్డలైనా పర్వాలేదు, కొడుకులు పుట్టకున్నా అరే కొడుకులు పుట్టకున్నా బిడ్డలైనా పర్వాలేదు, కొడుకులు పుట్టకున్నా అయ్యో పుట్టినట్టి బిడ్డలాను బాబాకు ఇవ్వలేరా, పుట్టినట్టి బిడ్డలాను అయ్యో బాబాకు ఇవ్వలేరా మీరు.
పుట్టిన బిడ్డ
శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణ శ్రీకృష్ణ వాసుదేవ.
ఆనావో
కొట్టుకుంటారు.
వాడు దెబ్బతింటది.
నీళ్ళు లేదా కొట్టండి కొట్టరా అని
అంతేనా? ఆనావో నువ్వు బిడ్డలు పుట్టిన సంబరపడతానా?
మీరిద్దరు ముద్దుకున్న అటాకల పడి సావుర్రి మీరే.
ఓ నావో బిడ్డలు పుట్టలేదు
అమ్మా
నీ
బాబా,
నా
గర్భన బిడ్డలు పుట్టలేదు కానబో
బిడ్డలు పుట్టలేదు.
మేరమంగమ్మ కోట ఇంకటమ్మ నా గర్భాన కొడుకులు పుట్టకుంటే నా గర్భాన బిడ్డలు పుట్టకుంటే
మీరు దాసేరు పారేసిర్రు ఏడుతున్నారు ఇంకా సంసారంలే బిడ్డో బిడ్డని కూడా మంచిగానే మాట్లాడతాను.
బాగా మధ్య మాట్లాడు మాట వద్ద చూసిన సంవత్సరాలు అంటే వీళ్ళు అంజలవా లంగలవా దొంగలవా మధ్య సంవత్సరాలు మేము
దొంగలే ఆవు పచ్చి సంసార్లు మీరు.
మేము ప్రేమించినాం ప్రేమించిన మొగడు మంది మేము కూడా
ఆవు
అమ్మా నా గర్భాన కొడుకులు బిడ్డలు కొడుకులు బిడ్డలు పుట్టకుంటే ఏం కలిగింది అవ్వ?
ప్రేమించినాం ప్రేమించినాం మేము ప్రేమించినాం అవ్వా ఒకటి కాదు రెండు కాదు మూడు గట్రాల కానీ అవ్వా అవ్వా కోడిగా
గట్రాలంగా అన్నది.
రాళ్ళ రప్పల గన్నో నువ్వాని, అయ్యో రాళ్ళ రప్పల గన్నో నువ్వానా, అయ్యో మాటల్లా చెప్పినారే అవ్వా.
కొల్లు
ఓ దేవుడా నీ గుళ్ళమను, ఓరి దేవుడా నీ గుళ్ళే దుమ్మువయ్యా అయ్యాలా, కొడుకుల బిడ్డల ఒడిగడదనా అని నాకు బండలోడి కట్టినావ దేవా, అయ్యో బండలోడి కట్టినావ దేవా.
కట్టినావు దేవా కట్టినావు దేవా.
నా భరత దేశపతి మహారాజు వచ్చి ఓ బామా నీ భగవంతుడు వచ్చి సంతాన ఫలం ఇచ్చిండో, అవో నా మన గర్భాన నీ గర్భాన కొడుకులు పుడితే నా చేతికి, బిడ్డలు పుడితే నా చేతికి ఇవంటే.